జీరో నుంచి హీరో దాకా ఎదిగిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఓడిన తర్వాత నరేంద్ర మోడీని కలవడానికి వెళ్ళినప్పుడు అపాయింట్మెంట్ దొరకక వెనక్కి తిరిగి వచ్చిన చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో ఎన్నో అవమానాలు భరించి తాను మళ్ళీ గెలిచాకే అసెంబ్లీలో అడుగు పెడతానని శపథం చేసి రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఊహించని విధంగా సీట్లు గెలిచి మళ్ళీ అసెంబ్లీలో అడుగు పెట్టబోతుంది